హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఇంతకుముందు ఎక్స్పీరియం పార్క్ పార్ట్ 1లో అన్ని పూల మొక్కలకు సంబంధించి చూసినాము. ఇంకా ఈ పార్కులో చూడాల్సినవి చాలా ఉన్నాయండి. అవేంటో ఇప్పుడు చూసేద్దామా ఈ వీడియోలో. మరి ఇంకెందుకు ఆలస్యం, పూల మొక్కలతో పాటుగా ఈ పార్కులో ఉన్నటువంటి రకరకాల మొక్కలను ఇంకా ఎంత డిజైన్లుగా చేసి పెంచినారో, అలాగే రాళ్లను కూడా ఎంత డిజైన్గా చెక్కి ఇక్కడ ఇందులో పెట్టినారో చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, అవన్నీ ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఇక్కడ చూడండి, ఐరన్తో చేసిన ఎద్దు. తర్వాత తర్వాత దీని చుట్టూ తీగజాతి మొక్కలు పెంచి మొత్తం గ్రీనరీగా ఉండేటట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూడండి, రకరకాల డిజైన్స్లలో చిన్న చిన్న పూల మొక్కలను పెంచుతూ మధ్య మధ్యలో ట్రీ గార్డ్స్ లాగా మొక్కల కాండాలను పెట్టి పైన మాత్రమే చిగుళ్ళు వచ్చేలాగా ఏర్పాటు చేసినారు. నిజంగా చూడడానికి ఇవి ట్రీ గార్డ్స్ లాగానే ఉన్నాయి, కానీ అది మొత్తం ట్రీయే. ఇది గమనించినారా, ఇది మొత్తం ఒక జాలితో తయారు చేసిన ట్రే అన్నట్టుగానే ఉన్నాయి అన్నీ, కానీ ఇవన్నీ కాండం మొత్తం. ఇది చెట్టు కాండాన్ని ఇలా డిజైన్ డిజైన్గా చేయడం జరిగింది. పైన ఇది మొత్తం కొమ్మలు, ఇవన్నీ కూడా అలాంటివే. చూసారా, నిజంగా ఇక్కడ లొకేషన్ ఎంత బాగుందో. ఇదైతే చూస్తే ఇనుపది వట్టిది అన్నట్టుంది, కానీ ఇదంతా చెట్టు కాండాన్ని ఇలా బాక్సులు బాక్సులుగా చేసి చివరికి చిగుర్లు వచ్చేలాగా చేయడం జరిగింది. ఇవి కూడా అన్ని మొక్కల్నే జాలిలాగా ఇనుప జాలిలాగా బాక్సులు బాక్సులు తయారు చేసినారు. ఇవి కూడా అదే. నిజంగా మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి అన్నట్టుగా ఏది ఆర్టిఫిషియల్ ఏది న్యాచురల్ అన్నంతగా ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ అవే. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ కాండం అయితే చెట్టు అసలు మామూలుగా మనం పెద్ద పెద్ద వృక్షాలు లేదా చిన్న చిన్న పొట్టి మరుగుజ్జు చెట్లు ఉంటాయి, కానీ ఇక్కడ చూడండి ఈ కాండాన్ని ఎంత ఆర్టిఫిషియల్గా బాక్సులు బాక్స్ వచ్చేలాగా చేసి పైన మొత్తం చిగుర్లు వచ్చేలాగా అయినాయి. ఒకటి కాదు, అట్లా చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, చూస్తున్నారా? ఇక్కడ చెట్టును చూడండి, కొమ్మ వంపులు వంపులుగా తిరిగినట్టుగా చేసినారు. చూడండి, ఇది ఒక చైర్ లాగానే మనకున్నది, ఇంకో పక్కకు కూడా ఉన్నది. ఇలా ఉయ్యాలలాగా ఉంటుంది కదా ఊగేది, దాని మోడల్గా ఉన్నది. చూస్తున్నారు, ఇక్కడ కూర్చోవచ్చు. ఈ చైర్ మాదిరిగానే ఈ చెట్టును పెంచినారు చూడండి. ఇక్కడ చూడండి, బుద్ధుడు బోధి చెట్టు కింద తపస్సు చేస్తున్నట్టుగా ఇక్కడ ఆర్టిఫిషియల్గా ఈ చెట్టును తెచ్చిపెట్టినారు. నిజంగా ఇక్కడ మొలిచింది కాదు ఇది, వేరే చెట్టును తీసుకొని వచ్చి అక్కడ మధ్యలో తీసివేసి బుద్ధుని విగ్రహం అందులో పెట్టి మొత్తం చెట్టు పెంచినారు. ఇక్కడ చూడండి, నేను చూడడానికి లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ సీన్ మాత్రం అద్దరింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చెట్లు చూడండి, అన్ని ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి పెట్టి మధ్యలో కూర్చునే ప్లేస్ ఏర్పాటు చేసి పైకి ఇలా వెదురు బద్దలతో కట్టి దాని మీదకి చెట్లను ఎక్కిస్తున్నారు. ఇది ఒక గ్లోబ్ లాగా తయారవుతుంది మొత్తానికి పూర్తిగా అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి ఎలా పోతుంది, ఇలా మొత్తం నిండుకుంటుంది చెట్టు. ఇవన్నీ చూడండి, రకరకాల డిజైన్లు చేసి ఆ డిజైన్లలో ఈ చెట్లను పెంచినారు, చిన్న చిన్న మొక్కల్ని. ఆల్రెడీ మా వాళ్ళు కూర్చున్నారు అక్కడ. ఆర్టిఫిషియల్ మొక్కల్నే చైర్లుగా, రియల్ గ్రేట్ కదా ఈ డిజైన్ ఎవరికి వచ్చిందో కానీ ఆలోచన ఐడియా. మధ్యలో ఫ్లవర్ వాజ్ ఉన్నట్టు. వావ్, చూసినారా? ఇక్కడ చైర్లు వేసుకొని కూర్చుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. ఈ మొక్కల్ని పెంచి చూడండి ఎంత బాగుంది ఆ లొకేషన్ లాగా, సూపర్ అదిరిపోయింది నిజంగా. అన్ని ఆలోచనలు కొత్త కొత్త ఆలోచనలతో ఈ పార్కులో కొత్త కొత్తగా. ఇక్కడ చూడండి, నిజంగా కిందికి మనకు కాలు లాగా చేరి ఇక్కడ చూడండి, ఇక్కడ చైర్ మోడలు, ఇక్కడ హ్యాండ్స్ పెట్టుకోవడానికి సైడ్లకు, ఇక్కడ బ్యాక్ ఒరగడానికి చూడండి. మొత్తం ఇది కాండంనే ఇట్లా వంపులు వంపులుగా తింపి ఇలా సెట్ చేసినారు. మొత్తానికి చూస్తే పాము పడగ మొత్తం పైన ఉన్నట్టుగా, కింద పాము చుట్టలు చుట్టుకొని ఉన్నట్టుగానే ఉన్నాయి. ఇక్కడ అన్ని సీటింగులు అరేంజ్మెంట్ చూడండి. ఇక్కడ మధ్యలో నాలుగు ఉన్నాయి, చుట్టూరుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నాయి. అవన్నీ కూడా ఇలానే ఉన్నాయి చూడండి. ఎంత అంటే నేచురల్గా మళ్ళీ ఆర్టిఫిషియల్గా, మామూలుగా చెట్లనే ఇలా చేయడం నిజంగా ఆ ఆలోచనకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
ఈ మొక్కల్ని ఆకారంలోకి తీసుకురావడానికి ఈ మొక్కల్ని 15 సంవత్సరాలు పెంచితేనే ఈ ఆకారం వచ్చిందట. ఇంత చక్కని లొకేషన్లో ఇటువంటి కుర్చీలో కూర్చొని చల్లని గాలిని పీలుస్తూ హాయిగా ఉండాలనిపించి కొద్దిసేపు అలా కూర్చున్నాను.
ఇక్కడ చూడండి, చెట్లను ఎంత బాగా డిజైన్గా స్టెప్ బై స్టెప్ పెరిగేలాగా చేసినారు. ఇక్కడ కూడా చిన్న బాతు బొమ్మలు ఉంటాయి కదా, దాని మోడల్ ఇక్కడ పెట్టినారు. కానీ ఇక దానికి ఇంకా చెట్టును ఎక్కించడం కానీ వేరే చెట్లు అందులో పెంచడం కానీ డిజైన్ డిజైన్గా చేస్తారు. ఇంక ఇప్పుడైతే మామూలుగా ఉంది. ఈ రాయిని చూడండి, ఇది ఆర్టిఫిషియల్ అన్నట్టుగా చెక్కినారు. ఇది మొత్తం రాయినే ఇట్లా రకరకాలుగా రంధ్రాలు రంధ్రాలుగా ఇట్లా డిజైన్ డిజైన్గా చెక్కినారు. ఇందులో నీళ్లు నింపడానికి చూడండి, ఇక్కడ ఎక్కువైనా వెళ్ళడానికి అన్నట్టుగా చాలా బాగా డిజైన్ చేసినారు. ఇది ఇంకొకటి ఆర్టిఫిషియల్గా రాయిని డిజైన్ డిజైన్గా చెక్కినది. ఇక్కడ చూడండి, మనం పల్లెలలో మామూలుగా పంట చేలల్లో మంచెలు కడతాం కదా, పంటను కాపాడడానికి, పిట్టలను కొట్టడానికి. అలా ఇక్కడ చెట్టు పైనే ఒక మంచెను ఏర్పాటు చేసినారు ఆర్టిఫిషియల్గా ఐరన్తో. మనం నిచ్చెనకు బదులుగా ఇక్కడ ఐరన్ మెట్లు పెట్టడం జరిగింది. నిజంగా చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ ఈ చెట్టును చూడండి, చెట్టును రకరకాలుగా ట్రీ గార్డ్ లాగా చెక్కి మధ్యలో 2008 అని దానిపైన ఒలింపిక్ సింబల్ ఉన్నది చూడండి. ఇక్కడ చూడండి ఈ రంగులు, ఈ ఆకారాన్ని. నిజంగా ఈ ఆకారం పైన ఉన్న రంగులు వేసినవి కాదు, రంగు రాళ్ళను ఇలా అమర్చినారు. ఒక సంవత్సరంన్నర కష్టపడితేనే ఈ తెలుపు, పసుపు, ఎరుపు రంగుల్ని రాళ్లను ఇక్కడ ఇంత చక్కగా అమర్చినారు. మనం తినడానికి ఈ పార్కులో ఒక క్యాంటీన్ కూడా ఉంది. చూడండి, ఇది స్టోరేజ్ ప్లాంట్. భైరవ దీపం సినిమాలో నీళ్లు నిల్వ ఉండే మొక్క అని చూపెడతారు. కొమ్మ నీళ్ళు వస్తాయి. అలాగే ఇది నీటిని నిల్వ చేసుకునేటువంటి మొక్క. మరి ఇది ఎంత పెద్ద సైజులో ఉందో చూడండి. ఇలా మనకు చూడడానికి అందుబాటులో లేని మొక్కలను కూడా, ఎన్నింటినో వృక్షాలను కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. మొత్తం ఇది జపనీస్ పార్క్ లాగా పెంచినారట చెట్లను కూడా. చూడండి, ప్రతి ఒక్కటి కూడా అలానే ఉంది ఇక్కడ. ఇది ఒక ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటి, చూడడానికి చాలా బాగుంది నిజంగా. ఇదొకటి ఇక్కడ చూడ.
చూడండి ఇక్కడనే కొంచెం సేద తీరడానికి ఒకటి చిన్న హోటల్ లాగా, క్యాంటీన్ లాగా అనుకోండి. వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అవి కొద్దిగా సేద తీరడానికి బాగుంది. ఇక్కడ చూడండి స్టోన్స్ను ఎంత బాగా డిజైన్గా చెక్కినారో. ఇక్కడ కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం గీతలు గీతలుగా, అక్కడ మొత్తం ఇంకా చూడండి ఇది నవారా పట్టీల మాదిరిగా. ఇక్కడ కూడా చూడండి రకరకాల డిజైన్స్లలో. ఇంక ఇక్కడ చూడండి, ఇది ఒక అందమైన ముఖము ఆకృతి చెక్కినారు మొత్తం స్టోన్తోని. ఇక్కడ చూడండి రంగురంగుల చెట్లు, మామూలుగా గుబురు గుబురుగా ఉండేటి బోగన్విలియా చెట్లు ఇలా సెట్ చేసినారు. ఇక్కడ చూడండి అన్ని బండలు బండలు పక్కకు ఉంచి ఇట్లా చిన్న నీటి గుంతలాగా, అంటే చిన్న మడిలాగా ఉంచి ఇక్కడ నుంచి ప్రవాహంలాగా కాలువ తీసేసినారు. ఇలా తీసేసి స్టెప్ బై స్టెప్ అన్నట్టుగా అక్కడ చిన్న ఇట్లా మొత్తం పూల మొక్కలు పెంచి చుట్టూరు కాలువను ఏర్పాటు చేసినారు. ఇంక ఇక్కడ చూడండి ఈ అన్నీ కూడా రాయేనండి. ఇది మొత్తం ఎంత నునుపుగా చెక్కినారు చూడండి. అంటే ఇది మొత్తం రౌండ్ షేప్, అంటే రౌండ్ షేప్, పెద్ద పెద్దవి ఉన్నాయి, మీడియం సైజు ఉన్నవి, మరి చిన్న సైజు కూడా ఉన్నాయి. ఇలా ఇవన్నిటినీ ఒకటి దాని పక్కన ఒకటి అక్కడక్కడ పెడితే ఇది ఒక అందమైన లొకేషన్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి చెట్లు ఎట్లా పెట్టినారో అమర్చి చూడండి స్టెప్ బై స్టెప్. ఇక్కడ కూడా చూడండి మొక్కల్ని కాండాల్ని వంపులు వంపులు తింపుతూ ఇది ఒక కొత్త రకం మాదిరి అన్నట్టు మొక్కలను పెంచడం. మామూలుగా కాండం నిలువు కాకుండా ఇట్లా వంపులు వంపులుగా ఇష్టమున్న ఆకారంగా కాండాన్ని వంపులు వంపులు తిప్పుతూ చెట్లను పెంచడం, స్టెప్ బై స్టెప్ కత్తిరింపులు ఇవన్నీ చూడండి. అది గొడుగు మాదిరిగా మొత్తం కింద పుట్టగొడుగులాగానే ఉన్నాయి అవి సేమ్. ఇక్కడ చూడండి లొకేషన్. ఇక్కడ చూడండి సీట్ లాగా ఇది మొత్తం అల్లుకతోని ఇలా గొడుగు మాదిరిగా.
చూసినారా, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ షేప్స్లలో ఈ చెట్లను కటింగ్ చేసి ఇక్కడ పెట్టడం వల్ల ఇవి చూడ్డానికి నిజంగా ఎంతో బాగున్నాయి. వంపులు వంపులు అనేది కొత్త మోడలు. అది బ్రాంచెస్ కత్తిరింపులు చేసి కాండాన్ని నిలువుగా ఉంచి పక్కన మధ్య మధ్యలో కట్ చేసి వంపులు వంపులుగా ఈ చెట్లను ఇట్లా కట్ చేయడం వల్ల చూడడానికి నిజంగా చాలా బాగున్నాయి అన్నీ. ఇక్కడ చూడండి, ఆకారం స్టీల్తోని ఒక పురుగు ఆకారం, సాలీడు పురుగు ఆకారం. అలాగే ఇక్కడ స్తంభాలు కానీ డిజైన్స్లో అక్కడ ఇక్కడ బిల్డింగ్లు కట్టినారు కొన్ని. అందులో మరి రెస్టారెంటా ఇంకేంటి అనేది తెలియదు. ఇక్కడ కూడా కొన్ని డిజైన్స్ రూమ్స్ కట్టినారు చూడండి. ఇక్కడ కూడా మొక్కలు రకరకాల డిజైన్లలో పెట్టినారు. ఇంతకుముందు చూపినట్టుగా ఇవన్నీ మొక్కలే. ఇక్కడ చూడండి, మొత్తం ఒక ఐరన్ స్టాండ్ అన్నట్టుగా ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా మొక్కలే. పైన చిగురింపులు ఉన్నాయి. రెండు సింహాల మధ్యన పచ్చని తోరణం. చూడండి, ఇక్కడ రాయి మీద రకరకాల ఆకృతులు, అక్కడ మధ్యలో రాయి. అక్కడ చూడండి, రాయిని నిలబెట్టి అక్కడ డిజైన్స్ ఆకారం చెక్కినారు. ఇక్కడ మాత్రం చూడండి, ఇంకొకటి కాక్టస్ ప్లాంట్ లాగా రాయిని చెక్కి ఇక్కడ పెట్టినారు. ఇక్కడైతే ఒక అందమైన ముఖాన్ని రాయి మీద చెక్కి ఇక్కడ పెట్టడం జరిగింది. స్టోనే ఆ విధంగా ఇంకొకటి పైన డిఫరెంట్ ఆకృతిలో ఉన్నది. ఇక్కడ ఇంకోటి చూడండి, స్టోన్ ఒక పార్ట్ నునుపుగా చెక్కి ఇక్కడ మామూలుగా ఉంచడం వల్ల ఇది డిఫరెంట్గా కనిపిస్తుంది మనకు.
ఇంక ఇక్కడ చూడండి, చిన్న చిన్నవి ఇక్కడ పిల్లలను ఒకరి తర్వాత ఒకరు పట్టుకున్నట్టుగా ఉండి వరుస క్రమంలో ఉన్నది. ఇంకొకటి గమనించినారు, ఇక్కడ ఈ చెట్టు ఉన్నది కదా, చెట్టు మీద ఎక్కి పిల్లవాడు కాళ్ళ ఆధారంగా కిందికి చూస్తున్నాడా అన్నట్టు ఉంది. ఇక్కడ చూడండి, మొత్తానికి కాళ్ళను బ్యాలెన్స్ చేసుకున్నట్టుగా చెట్టు మీదకి వెళ్ళి వేలాడుతున్నట్టు ఉంది. ఇక్కడ చూడండి, ఈ మట్టితో తయారు చేసినటువంటి కుండలు ఉంటాయి కదా, మామూలుగా పెద్ద బాణాలు అంటారు కదా, ఈ పెద్ద పెద్ద సైజులో ఉన్నటువంటి 3 బాణాలు. ఇది పూర్తిగా మట్టితోనే తయారు చేసినటువంటివి, సిమెంట్తోనే కాదు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తోని ఇక్కడ లొకేషన్ మాత్రం చూడడానికి చాలా బాగా సెట్ చేసినారు. చూడండి, ఇక్కడ పెద్ద జిరాఫీ ముఖాన్ని, ఇక్కడ చిన్నది రెండు, అక్కడ ఏం బ్యాలెన్స్ లేకుండానే పైన పెద్ద జిరాఫీది ఉన్నది చూడండి. ఇటువంటి కళాకృతులు ఈ మధ్యన చాలా చోట్ల సర్కిళ్ళల్లో పెడుతున్నారు. నిజంగా చూడడానికి అయితే చాలా బాగున్నది.
Park park.
Different చూడు,
అన్నా ఎక్కడున్నావు? అన్న నువ్వు ఇక్కడ వచ్చేసేయ్, అదే మున్సిపల్ కాడికి వచ్చేసి ఎక్కించుకోపో స్టాఫ్లో.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఆకారం ఐరన్తో.
ఏ రాజు?
చిలుకూరు చిలుకూరు.
రాజు రాలేడు.
పిల్లి పడుకొని.
నా పిల్లి పడుకున్నది.
అడున్నాయా బల్లున్నాయా? నడసాలి ఓ రాజు ఉన్నాయారా?
చూశారుగా, ఇవండి ఈ ఎక్స్పీరియం పార్క్లోని విశేషాలు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి చూసేయండి. ముఖ్యంగా ప్రకృతి ప్రేమికులకు, ప్రకృతిని ఆరాధించే వాళ్ళకు, ఎంజాయ్ చేసే వాళ్ళకు నిజంగా ఇది ఒక చక్కని అవకాశం. తప్పకుండా చూడండి, మీరు కూడా మెచ్చుతారు. Thank you for watching.